Hi hello my Y T family, welcome back to my channel Sumalatha Ellakula. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share, comment and subscribe to my channel. ఈరోజు మనమైతే కొమరవెల్లి దర్శనం చేసేసుకొని అయితే లియోనియా రిసార్ట్స్కి అయితే వచ్చినాం అనమాట. ఇక్కడ షామీర్పేటలో ఉంది ఇది. టూ డేస్ మొత్తం ఇంకా మా జర్నీస్, మా డెవోషనల్ టైమ్స్, దేవుడి దర్శనాలు, వాళ్ళ ప్రోగ్రామ్స్ ఇవన్నీ చూసుకున్నాం. కానీ పిల్లలకి ఎంజాయ్ చేసే విధంగా ఏం లేదు అని చెప్పేసి అయితే ఇది ఒకటి డిసైడ్ చేసుకున్నాం అనమాట. హైదరాబాద్లో ఉన్నప్పుడు చాలాసార్లు అనుకున్నాం. కాకపోతే ఏంటంటే హైదరాబాద్లోనే ఇల్లు కదా, అక్కడికి పోయి ఏంది స్పెండ్ చేసేది అట్లా అనుకున్నాం. కానీ ఒకసారి వస్తేనే కదా ఏదన్నా అర్థమయ్యేది. సో అట్లా అయితే ఈరోజు మనం ఈ రిసార్ట్స్కి వచ్చేసినాం. చాలా హ్యాపీగా అనిపించింది. ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉందన్నమాట. నైట్ స్పెండింగ్ అయితే సూట్ రూమ్స్కి మాత్రం ఎక్కువగా కాస్ట్ ఉంది. కాకపోతే ఇక ఇక్కడ వన్ డే అంటే morning to evening, morning nine or ten నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు అయితే మనకి indoor and outdoor games, pool ఇవన్నీ, రెస్టారెంట్ ఇవన్నీ కూడా మంచిగా ఎంజాయ్ చేయవచ్చు. ఇది వచ్చేసి ఇండోర్ గేమ్స్ అన్నమాట. ఫస్ట్ మనకి వెళ్ళగానే welcome drink ఒకటి ఇచ్చిర్రు. Welcome drink వచ్చేసి మాకు స్ట్రాబెర్రీ జ్యూస్ ఇచ్చిర్రు అనమాట. చాలా మంచిగా ఉండే, తాగేసినాం. ఇంకా ఫైవ్ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళకైతే ఇంకా ఏం లేదనమాట ఎంట్రీ కూడా. ఒకరికి ఎంట్రీ ఫైవ్ ఫిఫ్టీ దాకా ఉండే జిఎస్టీతో కలిపి. ఇంకా మేమైతే అవి టికెట్స్ తీసేసుకొని, పాసులు తీసేసుకొని అయితే ఇంకా లోపలికి ఎంట్రీ అయిపోయినాం. Welcome drink తాగేసి అయితే ఫస్ట్ ఇండోర్ గేమ్స్ ఆడదాము అని అనుకున్నాం. ఎందుకంటే పూల్లో తడిచిన తర్వాత అంత ఇంట్రెస్ట్ ఉండదు కదా అని చెప్పేసి. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ డిపాజిట్ చేయాలన్నమాట, ఓన్లీ లిక్విడ్ క్యాష్. మన దగ్గరనేమో లిక్విడ్ క్యాష్ ఎందుకు ఉంటుంది, నార్మల్గా తీసుకొని వెళ్తాము, ఫోన్లో ఫోన్పేలో ఉంటుంది కదా డబ్బులంతా అని. కాకపోతే ఇంక ఇక్కడ కొంచెం లిక్విడ్ క్యాష్కి కష్టమైంది అనమాట. సో అందుకోసమని ఇంకా లడ్డు అయితే అసలు ఇంతకుముందు కింద పడింది కదా వాళ్ళ డాడీతో అల్లరి చేస్తూ, అది కూడా ఫస్ట్ పూల్లోకి వెళ్దామని చెప్పేసి మేము ఎంట్రీ అయిన టైంలోనైతే ఇంకా కొంచెం అప్పుడే రెడీ అవుతారు అనమాట పూల్ ఎంట్రీకి. కొంచెం రెయినీగానే ఉంది. కాకపోతే మేము పూల్లో నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం ఫుల్గా ఎండ స్టార్ట్ అయింది. ఆ ఎండకి కొంచెం ఇరిటేషన్ లాగానే అనిపించింది. పోయినప్పుడు మాత్రం ఇంకా నార్మల్గా ఉంది, హ్యాపీగా అనిపించింది. ఇంకా నైలాన్ క్లాత్స్ మాత్రమే ఎంట్రీ ఉందన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి డ్రెస్సులు మాత్రం కొనుక్కోవాల్సి వచ్చింది. ఇది ఒకటి మైనస్. మాకు ఇంటి దగ్గర ఉండే, సో అవన్నీ అవి తీసుకెళ్తే మాత్రం కొంచెం బాగుండేది. లేక త్రీ హండ్రెడ్ అట్లా పడింది అనమాట ఒక డ్రెస్కే. ఇంకా మేడంకి ఛాన్స్ ఇవ్వడం ఆలస్యం. లడ్డు పాప చాలా బ్యాక్ వీడియోస్ చూస్తే మా బ్యాక్ వీడియోస్లో కూడా ఉన్నది. లడ్డు పాప మాత్రం పూల్లో మాత్రం మస్తుగా ఎంజాయ్ చేస్తుంది అన్నమాట.
ఈ పూల్లో ఏముందంటే స్లైడింగ్ ఉంది అండ్ కొంచెం పెద్ద పెద్ద స్లైడింగ్స్ కూడా ఉన్నాయి. కాకపోతే ఇంకా పిల్లల్ని పట్టుకొని అంత డేర్ ఎందుకని ఆల్మోస్ట్ వాళ్ళు రెండు సార్లు వచ్చేసిర్రు పెద్ద స్లైడ్స్ నుంచి కూడా. ఇక రిస్క్ వద్దని చెప్పేసి మేము ఇక కిడ్స్ పూల్లోనే ఉన్నాం అనమాట. మేము మా హస్బెండ్ అండ్ నేనైతే వేరే సైడ్ ఒక ఫోర్ ఫీట్స్ ఉన్న సైడ్ వెళ్ళినాం, కానీ పిల్లల్ని మాత్రం ఈ టూ ఫీట్స్ సైడే ఉంచినాం. నేను ఎత్తుకొని మాత్రం ఫోర్ ఫీట్ సైడ్ పూల్లో కూడా లడ్డు పాపని తీసుకొని అయితే వెళ్ళినాను అనమాట. అట్లా మా పూల్లో ఎంజాయ్మెంట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ వాటర్ కోసమైనా అంత డబ్బులు కట్టిందని తర్వాత అనిపించింది. కాకపోతే two to three hours almost మేము ఇంకా అందులోనే ఉన్నామన్నమాట. టెన్ థర్టీ లెవెన్కి అట్లా ఎంట్రీ అయిపోతే ఆల్మోస్ట్ వన్ థర్టీ టూ వరకు కూడా లంచ్ టైం అయ్యే వరకు కూడా పూల్లోనే ఉన్నామన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా రెయిన్ డ్యాన్స్ ఉంది, మ్యూజిక్ పెట్టిర్రు. మెయింటెనెన్స్ మాత్రం ఇక్కడ గ్రీనరీ ఉంది కాబట్టి, చెట్లు ఉన్నాయి కాబట్టి కొంచెం ఆకులు అలాంటివి ఏమన్నా పడుతూ ఉన్నా కూడా వెంటనే వాళ్ళైతే తీసేస్తుర్రు. అండ్ వాటర్ కూడా మంచిగా ఉన్నాయి. చిన్న పిల్లలు చిన్న చిన్న పిల్లల్ని కూడా ట్యూబ్స్ వేసుకొని ఎంట్రీ చేపిస్తుర్రు అనమాట. ఇంకా లడ్డు పాప నా పాప డ్యాన్స్ నాకు అయితే మంచిగా ఎంజాయ్ చేసినాం. మను అయితే దాని అదే సపరేట్గా ఎంజాయ్ చేయడానికి ట్రై చేస్తుంది. మళ్ళీ మనుని ఎందుకు తీసుకొని వెళ్ళలేదని మాత్రం అనకండి. తను కొంచెం వీడియోస్కి అంత ఇంట్రెస్ట్ చూపినట్టు చూపనట్టు ఉంటుంది, రెండు ఉంటుంది. ఇక మనం కరెక్ట్ టైంకి రమ్మంటే రాదు ఈ వీడియోస్ తీసే టైంకి. ఇక మేము ఏదో ఒక వీడియో తీసేసుకుంటాం, అందుకోసమే వీడియోలలో ఎక్కువగా కనిపించదు మను. ఎవరో ఒకరు వీడియో తీయడానికి ఉండాలి యాక్చువల్గా. ఇంకా మేము ఇట్లా మీకు చూపించాలనుకున్నాను కాబట్టి ఫోన్ అయితే తీసుకెళ్ళిన, లేకపోతే ఫోన్ అయితే లాకర్లో పెట్టేసి రావచ్చు అనమాట. ఇక కొంచెం ఏమన్నా క్లిప్స్ తీసుకుంటే మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే నేను ఫోన్ తీసుకొని వచ్చిన. అందుకోసమే నలుగురం ఎక్కడ కనిపించలేదు అనమాట. ఇక మనుగాడు చూడండి, మళ్ళీ వాళ్ళ డాడీ కూడా లడ్డు పాపతోనే. మనుగాడు కొంచెం సపరేట్ ఎంజాయ్మెంట్కి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తుంది అనమాట. ఇక వాళ్ళ డాడీ ఉన్న నేను కూడా ఏదో స్టెప్ చేద్దాం అనుకొని వాటర్లో ట్రై చేసినాం. అక్కడ ఉన్న చెట్లకైతే ఈ ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. లడ్డు పాప కోరికలు మామూలుగా ఉండవు. డాడీ ఈ ఫ్లవర్ మమ్మీకి ఇయ్యి అని చెప్పేసి అనగానే వాళ్ళ కోసం అయితే ఈ ఫ్లవర్ అయితే ఇచ్చిండనమాట వాళ్ళ డాడీ నాకు. మళ్ళీ లడ్డు ఆ ఫ్లవర్ కోసం వెళ్ళాలి మమ్మీ, ఆ ఫ్లవర్ నాకు కావాలంటే. పూలది కూడా దీని ఎంజాయ్మెంట్స్ చూడండి మామూలుగా ఉండవు. ఫైనల్లీ ఆ ఫ్లవర్ పట్టేసుకుంది. ఈ ఈ పూల ఇట్లా లడ్డు పాపని ఉన్న లడ్డు పాప అండ్ నేను వాళ్ళ డాడీ ఉన్న మను అనమాట ఎక్కువగా ఎంజాయ్ చేసింది. వాళ్ళు పూలు బయట ఎంజాయ్ చేసిర్రు, మేమేమో పూల లోపల ఒక త్రీ ఫోర్ రౌండ్స్ వేసినాం ఇట్లా లడ్డు పాప ఉన్న నేను. కానీ ఆ నో వాటర్ నోట్లోకి పోయినప్పుడు మాత్రం ఒకటేసారి ఎట్లనో అవుతుంది. ఒక టూ టైమ్స్ ఏమో పోయినట్టు ఉన్నాయి ఆల్మోస్ట్ వాటర్ నాకు. సో మంచిగా మ్యూజిక్ వస్తుందన్నమాట, అట్లా మంచిగా ఎంజాయ్ చేసినాం.
మనుగాన్ని రా, వాళ్ళ డాడీ వీడియో తీస్తాడు అని అంటే మను రావట్లేదు అనమాట. ఇక చూడండి, ఇది మంచిగా కాళ్ళు ఎక్కడో పెట్టేసి మంచిగా ఎంజాయ్ చేస్తుంది. ఇది ఇంకో సైడ్ అనమాట. కొంచెం మ్యూజిక్కి దగ్గరగా రెయిన్ డ్యాన్స్ అనమాట. కొంచెం ఎక్కువగా వాటర్ పడుతున్నాయి పైనుంచి. సో ఏదో స్టెప్ వేద్దాం అనుకున్నాం, మంచి సాంగ్ అయితే పెట్టలేదు. కాకపోతే ఏదో ఒక మ్యూజిక్ సెట్ చేసుకుందాం కదా అని చెప్పేసి అయితే చేసేసినాం అనమాట. వాళ్ళ కొంచెం వాళ్ళ డాడీ అయితే మ్యూజిక్ ఇష్ట డ్యాన్స్ ఇష్టపడడు. కాకపోతే ఇక ఏదో చేసేసినాం. కొంచెం బాగానే సపోర్ట్ చేసిండు ఆ రోజు మా హస్బెండ్ అయితే డ్యాన్స్కి. అట్లా చేసేసినాం. ఆ లడ్డు పాపకైతే అప్పుడు ఒక ట్యూబ్ ఉంది, దాన్ని వేసేసుకొని అయితే కొంచెం స్విమ్ చేస్తుంది. మనగాడేమో వీడియో తీస్తుండు. ఇలాంటి స్లైడ్స్ అయితే ఒక రెండు మూడు ఉన్నాయన్నమాట. కొంచెం ఇట్లా ఏమంటారు, కొంచెం చిన్నగా ఉన్న స్లైడ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ వాటర్ ఫాల్ అవుతుంది కదా, అక్కడ వాటర్ దగ్గర కొంచెం లోతుగా ఉందన్నమాట. అక్కడ నుంచి అలా అందుకే లోతు నుంచి పైనకి చేసినాం అనమాట. ఇంకా మనను కూడా మాతో రమ్మంటే అది భయపడ అది ట్యూబ్ వేసుకొని ఉంది ఆల్రెడీ, అయినా కూడా భయపడుతుంది. లడ్డే లడ్డూను నేనేమో ఒక టూ త్రీ టైమ్స్ ట్రై చేసినాం కాబట్టి నాకే భయం అవుతుంది. పిల్లలు ఎట్లా చేసారు, ఇంకా పెద్ద స్లైడ్ల నుంచి కూడా వచ్చిర్రు. అసలు నాకు కొంచెం అయితే టెన్షన్ అయింది. కాకపోతే మన లడ్డు పాపకైతే ఇది ఇంట్రెస్ట్ అనమాట. చూసిరా మనుగాడైతే తన సేఫ్టీలో తనైతే మంచిగా మెల్లగా వచ్చేసింది అనమాట. ఇక వీళ్ళిద్దరి డ్యాన్సు, మను అండ్ లడ్డు పాప. మెయింటెనెన్స్ అయితే చాలా నీట్గా అనిపించింది. ఇక్కడ ఓన్లీ పూల్ ఉంది కదా, చాలా అంటే చాలా సిటిజన్స్ వచ్చిర్రు అనమాట. మస్తు మంది ఉన్నారు. మంచిగా అయితే ఎంజాయ్ చేసేసిర్రు. ఇంకా నాది అయిపోయిందని చెప్పేసి నేనైతే ఇక్కడ కూర్చున్నా చైర్లో. ఇక్కడ కూర్చొని అయితే ఎంజాయ్ చేస్తున్నాం. వాళ్ళు రమ్మని పిలుస్తున్నా, ఎందుకంటే వన్ థర్టీ టూ అవుతుంది, ఇంకా లంచ్ చేద్దామని చెప్పేసి. కానీ వాళ్ళైతే రావట్లేదు. అవుట్డోర్ గేమ్స్లో క్రికెట్, షటిలు, ఈ లూడోస్, ఏంటి ఓఎక్స్, అదేంది కైలాసము, ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఇంక వీళ్ళ స్టెప్స్ చూడండి, రన్నింగ్ స్టెప్ అన్నమాట ఇదొకటి. ఇవన్నీ మెమొరీగా ఉంటాయి కదా అని అనిపించింది నాకు, హ్యాపీగా అనిపించింది. ఇంట్లో ఎక్సర్సైజ్ కూడా అయిపోతుంది లడ్డు పాపది. ఇంకా అడ్వెంచర్ గేమ్స్ కూడా ఉన్నాయి. మేమైతే ఇంకా అటు సైడ్ పోనే లేదన్నమాట. ఏంటంటే బంగీ జంపు ఇలాంటివి ఉంటాయి కదా, జాయింట్ వీల్స్ టైప్లో ఉండేటివి కూడా ఉన్నాయి. అక్కడ ఫొటోస్ ఉండే, దానికి రూట్స్ అసలు మేము ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చూసినాం కావచ్చు రిసార్ట్స్లో. ఇంకా సూట్ రూమ్ అవన్నీ తీసుకుందామంటేనేమో వన్ డేకి three thousand three thousand rupees plus G S T అన్నారు. మాకు, మా హస్బెండ్కి అండ్ నాకు three three thousand plus three thousand and పిల్లలకి అయితే seventeen hun seventeen hundred plus G S T అన్నారు. సో అందుకోసం ఇంకా రూమ్ ఎందుకు అని చెప్పేసి ఇంక ఓపిక లేదు, ఇంటికే వెళ్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయినాం. ఇంకా అక్కడి నుంచి అయితే మళ్ళీ మేము డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని అయితే ఈ రెస్టారెంట్కి వచ్చినాం. లోపల ఉన్న రెస్టారెంట్ బఫెట్ బఫెట్కి మనకి పాస్ దగ్గరనే తీసేసుకోవాలి. బఫెట్తో ఆప్షన్ ఉంటే మాత్రం ట్వెల్వ్ హండ్రెడ్ మనకి ఇష్టమైన ఫుడ్ తినొచ్చు. మేమేమో ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ ప్లస్తో తీసేసుకున్నాం పాస్ కాబట్టి మేము రెస్టారెంట్లో బుక్ చేసుకోవాలన్నమాట ఫుడ్. ఫుడ్ అయితే మంచిగా టేస్టీ ఉండే. నేను వన్ డే నుంచి ఫుడ్కి కష్టపడుతున్నా మంచి ఫుడ్ లేక జర్నీలో. కాకపోతే ఇక్కడ మంచి ఫుడ్ అయితే దొరికింది. మంచిగా ఫుడ్ తినేసి అయితే ఇక్కడికి వచ్చేసి కాసేపు వాళ్ళ డాడీ అండ్ మను అయితే ఇగో చెస్ ఆడిర్రు. మనకు కొంచెం కొంచెం వచ్చంట, సో అందుకోసమే కాసేపు అయితే ఆడుకున్నారు. ఆ తర్వాతనైతే ఇంకా మళ్ళీ మేము ఇండోర్ గేమ్స్కి అని చెప్పేసి మళ్ళీ ఎంట్రీ అయినాం. మధ్యలోనైతే నేను వీడియోస్ తీయలేదు. అక్కడ కూడా కొంచెం మట్టిలో ఉండే స్లైడ్స్, ఉయ్యాలలు, మంచిగా రెస్ట్ తీసుకునే టైప్లో పడుకొని ఉయ్యాలు ఊగేలాగా పెద్దవాళ్ళైనా సరే అట్లా ఉన్నాయన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ అక్కడ నుంచి మేము రెస్టారెంట్ ఫుడ్ తిన్న తర్వాత కొన్ని గేమ్స్ ఆడుకున్న తర్వాత ఇండోర్కి ఎంట్రీ అయిపోయి అక్కడ క్యారమ్ బోర్డు అలాంటివన్నీ ఆడుకున్నాము. మళ్ళీ కొంచెం వేరే వాళ్ళని వాళ్ళకి ఫోన్పే చేసి డబ్బులు తీసేసుకొని ఇండోర్ గేమ్స్లో ఫైవ్ హండ్రెడ్ డిపాజిట్ చేయాలి. మళ్ళీ వాళ్ళ కాయిన్స్ వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఫైవ్ హండ్రెడ్ మనకి ఇస్తారనమాట. అవి కొంచెంసేపు ఆడుకున్నాం. తర్వాతనైతే ఇటు సైడ్ లూడో ఉంది, అదొకటి ఆడుకున్నారు. తర్వాతనేమో ఇక్కడ ఓఎక్స్ ఆడుతున్నారు అనమాట. ఇటు సైడ్ దీని పక్కనే అదేంది క్రికెట్ ఉందన్నమాట. క్రికెట్ ఆడుకోవచ్చు, అటు సైడ్ షటిల్ ఆడుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. మేమైతే మంచిగా ఎంజాయ్ చేసినాము. వన్ డే మొత్తం ఉండి కూడా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఎప్పుడైనా హాలిడే దొరికినప్పుడు కొంచెం ఎంజాయ్ చేయాలనే మూడ్ ఉన్నప్పుడు మాత్రం మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. మేము ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఎంజాయ్ చేయగలిగినాం. నాకు అప్పటికే ఓపిక అయిపోయింది. కొంచెం అవుటింగ్స్ అలాంటివి అన్నీ నాకు పడవు. కాకపోతే పిల్లల్ని ఈ వీడియోస్ చూసుకున్నప్పుడు అనిపించింది మంచిగా ఎంజాయ్ చేసినాం అని చెప్పేసి. పిల్లలకి ఏదో ఒకటి హ్యాపీ ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే ఇట్లయితే వెళ్ళినాం. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Love you all. Bye bye. Like and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.